పత్రికా మీడియా మిత్రులందరికీ నమస్కారం. నిన్న జాతీయ కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి సార్వత్రిక సమ్మె, ఆ సమ్మెకు మద్దతుగా ఈ దేశంలోని ఐదు వందల రైతు సంఘాల భాగస్వామ్యంతో ఉన్నటువంటి సంయుక్త కిసాన్ మోర్చా సంపూర్ణమైనటువంటి మద్దతునివ్వడంతో పాటు ప్రత్యక్షంగా ప్రదర్శనలలో కూడా పాల్గొన్నది. ఆ కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలతో పాటు అనేక మండలాలు, నియోజకవర్గ కేంద్రాల్లో కూడా భారీ ఎత్తున ప్రదర్శనలు, సభలు జరిగినాయి. రాజకీయ పార్టీలు కూడా, వామపక్షాలు, కాంగ్రెస్ పార్టీలు కూడా ప్రత్యక్షంగా మద్దతునిచ్చి అనేక చోట్ల భాగస్వాములు అయ్యారు. ఈ సమ్మెని అదే రకంగా ప్రదర్శనల్ని, ఆందోళనల్ని విజయవంతం చేసినటువంటి కార్మిక వర్గానికి, రైతాంగానికి, వ్యవసాయ కూలీలకు, ప్రజా సంఘాలకు మద్దతునిచ్చినటువంటి రాజకీయ పార్టీలు అన్నింటికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ నిన్న జరిగినటువంటి సమ్మె ఆందోళనలు దేశవ్యాప్తంగా జరిగినటువంటివి ఖచ్చితంగా రాబోయేటువంటి కాలంలో కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి కార్పొరేట్ అనుకూల, రైతులు, వ్యవసాయ కూలీలు, కార్మికులు, ప్రజలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి నిర్ణయాలు ఏవైతున్నావో వాటిని ఖచ్చితంగా వెనక్కి కొట్టగలము అనేటువంటి విశ్వాసాన్ని ఇచ్చింది. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే మా మూడు సంఘాలు, అదే రకంగా రైతు సంఘాలు, ఇతర ప్రజా సంఘాలన్నీ కూడా నిర్ణయించుకున్నాయి. అమెరికాతో చేసుకున్నటువంటి ఒప్పందం ఏదైతుందో తెలంగాణ రాష్ట్రంలోని ముఖ్యంగా రైతాంగానికి, వ్యవసాయ కూలీలకు ఒక తీవ్రమైనటువంటి ప్రమాదాన్ని తెచ్చిపెట్టే విధంగా ఉన్నాయి. నూనెల మీద దిగుమతి సుంకాలను తీసేశారు, తినే నూనె మీద, పత్తి మీద దిగుమతి సుంకాన్ని తీసేశారు, పాల మీద ఇప్పుడు అరవై శాతం సుంకాలు ఉన్నాయి, అవి తీసేస్తే ఇక్కడ లక్షలాది కుటుంబాలు రోడ్డు మీద పడేటువంటి ప్రమాదం ఉంది. ఇప్పటికే నువ్వులు పండించేటువంటి రైతులు, కుసుమలు పండించే రైతులు, పామాయిల్ రైతులు, వేరుశనగ పండించేటువంటి రైతులు, కొబ్బరి రైతులు తీవ్రంగా నష్టపోయారు. పత్తి రైతులు ఇప్పటికే కనీస మద్దతు ధర కూడా రాకుండా పోయినటువంటి పరిస్థితి ఉంది. పదకొండు శాతం ఉన్నటువంటి సుంకాన్ని ఎప్పుడైతే తగ్గించారో దాని ఫలితంగా మద్దతు ధర కూడా లభించకుండా పోయి చాలా మంది రైతులు నష్టపోయారు. పాల మీద లక్షలాది కుటుంబాలు ఇప్పుడు ఆధారపడి జీవిస్తున్నాయి. అది కూడా తొలగించేసి విదేశీ పాలని, పాల ఉత్పత్తులు కనుక మన రాష్ట్రంలోనికి, మన దేశంలోనికి వస్తే ఒక తీవ్రమైనటువంటి నష్టానికి గురవుతారు. అందుకని ఈ ఒప్పందాల్ని వ్యతిరేకిస్తూ విద్యుత్ బిల్లుని, అదే రకంగా విత్తన బిల్లు, విబిజీ రామ్జీ చట్టం, ఇన్సూరెన్స్ రంగంలోనికి వంద శాతం ఎఫ్డిఐని ఆహ్వానించినటువంటి అంశాలన్నింటినీ గ్రామీణ ప్రాంత ప్రజానీకంలోని కూడా విస్తృతంగా తీసుకెళ్లే దానికోసం ఈ నెల ఇరవై తర్వాత ప్రత్యక్షంగా గ్రామీణ ప్రాంతాల్లో రాష్ట్ర స్థాయి లీడర్లతో సహా పాదయాత్రలు, సభలు, సమావేశాల ద్వారా విస్తృతమైనటువంటి క్యాంపెయిన్ చేయాలని నిర్ణయించుకున్నాం. ఈ జరగబోయేటువంటి క్యాంపెయిన్లో కూడా దేశభక్తియుత పౌరులందరూ కూడా, ఈరోజు బీజేపీ మాట్లాడుతుంది ఆత్మనిర్భర భారత్ గురించి, స్వదేశీ గురించి, అవన్నీ కూడా మాటల వరకే పరిమితం. ఆ రోజు ఈ దేశం నుంచి బ్రిటిష్ వారిని వెలగొట్టడం కోసం ఏ రకమైనటువంటి పోరాటాన్ని మనం నిర్వహించామో, ఆ నిర్వహించినటువంటి ఫలితంగా ఈ దేశం నుంచి బ్రిటిష్ సామ్రాజ్యవాదులు వెళ్ళిపోతే, ఈరోజు అమెరికన్ సామ్రాజ్యవాదులు మన దేశ స్వాతంత్రాన్ని, సార్వభౌమత్వాన్ని తాకట్టు పెట్టే విధంగా వాళ్ళని రెడ్ కార్పెట్ పరిచి ఆహ్వానిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఈ అమెరికన్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా మరో స్వాతంత్ర పోరాటానికి సన్నద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంది. దేశభక్తియుత పౌరులందరూ కూడా రేపు జరగబోయేటువంటి ఆందోళన, పోరాటాలు, ప్రచార కార్యక్రమంలో భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.